స్తోత్రములు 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 నాయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్య, గొప్ప దేవుడా, రక్షకుడా, ప్రభువా, ఆదియు అంతమెరిగిన దేవా, అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవా, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువా, సర్వ సృష్టిని కలగజేసిన వాడా, భూమి ఆకాశంలోని సృష్టించిన వాడా, మహిమ కలిగిన మా యేసయ్య, మహోన్నతుడా, మహాగణుడా, మా మంచివాడా ప్రభువా, మీకు స్తోత్రములు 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 నాయన. మహోన్నతుని చాటున నివసించుట ఎంతో మంచిది, ఎంతో మేలు, ఎంతో మనోహరం అన్నట్టుగానే ప్రభువా, మీ రెక్కల నీడలో ప్రభు నాయన, మీ రెక్కల ప్రభు నాయన మమ్మల్ని భద్రపరిచి కరుణించి కాపాడి ప్రభువా, మరలా వేకువజామున ప్రభు నాయన మమ్మల్ని ప్రా మాకు ప్రార్థించే కృపని అనుగ్రహించినందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, రాత్రి అంతయు కరుణించి కాపాడి ఎలాంటి అపాయం లేకుండా మాతో ఉండి ప్రభునైనా మమ్మల్ని కాపాడి మరలా ఈ వేకువ జామున ప్రభునైనా తండ్రి మా అందరినీ ప్రభు స్తోత్రములు ఈ విధముగా ప్రార్థించుటకు నాయన ఈ వేకువ జామున మమ్మల్ని లేపినందుకై అయ్యా నీ పాద సన్నిధిలో గోజాడుటకు, నీ పాద సన్నిధిలో ప్రార్థన చేయుటకు, నీ పాదాల యొద్ద ప్రభునైనా మా మొర ప్రభు మొరపెట్టుటకు నాయన మీరిచ్చిన ప్రభు నాయన ఈ యొక్క ధన్యతను బట్టి ప్రభు స్తోత్రములు నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరల ప్రార్థించే ప్రభు కృపనిచ్చినందుకై, ఈ ధన్యత మాకు ఇచ్చినందుకై ప్రభా నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, రాజులకు లేని ధన్యత ప్రభు నాయన, మాకంటే బుద్ధి జ్ఞానము ప్రభు నాయన, అందం చందం చదువు ప్రభు నాయన, పరిచర్యకులు ఎంతోమంది మాకంటే ప్రభా బలవంతులు బలశూరులు ఉన్న ప్రభు నాయన, అలాంటి ప్రార్థన చేసే యోగ్యత ప్రభు స్తోత్రములు నాయన, అల్పులమైన అయోగ్యులమైన నిన్ని ఎరిగి ప్రభు నాయన నీ కొరకు కనిపెట్టుచు అయ్యా ప్రార్థన చేసే కృప ప్రభు నాయన మమ్మల్ని నీ బిడ్డలుగా భావించినందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నువ్వు చేసిన మేలులు మా జీవితంలో నాయన ఎన్నడూ మరవలేనిది, వివరించలేనివి. నువ్వు చేసిన తలంపులను బట్టి స్తోత్రములు. నీ ఒక్కొక్క కృప అతిశయములు మా పట్ల చూపించారు. ఒక్కొక్క కృప అతిశయములను వివరించడానికి కూడా యోగ్యత ప్రభునైనా లేని వారణం అయినప్పటికీ ప్రభువా నీకు నీకు బహుదూరముగుంటున్న మమ్మల్ని ప్రభువా అయ్యా మీరు నీ యొక్క చెంతకు చేరదీసుకొని ప్రభు నాయన మమ్మల్ని ప్రభువా నాయన నీ బిడ్డలుగా నీ సొత్తుగా మమ్మల్ని చేసినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందరికో లేని ఈ యొక్క ధన్యత ప్రభు నాయన మాకిచ్చారంటే ప్రభు స్తోత్రములు నాయన. నిజానికి ప్రభు స్తోత్రములు, మేమెంతగానమో ఈ అదృష్ట భావంగా ప్రభు నాయన, ఎంతగానో యోగ్యతగా ప్రభు నాయన తండ్రి అబ్బా అని ప్రభు నాయన మా యేసయ్య మా దేవుడా మా ప్రభువా అని ప్రభువా నాయన పిలిచే యోగ్యత ధన్యత ప్రభు కేవలం నీ బిడ్డలకు ప్రభు ఇచ్చినందుకై నీకు లెక్కించలేని స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
ఆకాశములు మహాకాశములు అయ్యా పట్టజాలక నివసిస్తూ ప్రభు నాయన పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేలాది కోట్లాది దేవదూతలు నిన్ను ఆరాధిస్తూ నిన్ను స్తుతిస్తున్నప్పటికీ కూడా ప్రభు నాయన అట్టి మహిమను ప్రభు నాయన విడిచి కాదని ప్రభు నాయన నీలో ప్రభు స్తోత్రములు నివసించ మీరు మాతో నివసించాలని ప్రభు నాయన అయ్యా మీరు కలగజేసిన ఈ నరుడు ప్రభువా, ఈ మట్టి పాత్రుడు నరుడు ప్రభువా, వీడు మీరు తలుసుకోవడానికి మేము ఏ పాటి వారము ప్రభు నాయన, మాలాంటి నరులు ప్రభు నాయన తలుసుకోవడానికి ప్రభు నాయన ప్రభు నాయన మేము ఏ పాటి వారము నాయన తండ్రి, ఏ యోగ్యత లేని వారము మమ్మల్ని ప్రభు నాయన అయ్యా నిన్ను స్తుతించే భాగ్యానికి ప్రభువా, నిన్ను మహిమపరిచే భాగ్యానికి ప్రభువా, నిన్ను ప్రభు నాయన ఆరాధించే భాగ్యము ప్రభు నాయన, ఆరాధనలో ప్రభు నాయన ప్రార్థన చేసే భాగ్యము నాయన అయ్యా మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకై మీరు అట్టి మహిమను వదిలి ప్రభు నాయన మాతో నివసించుటకు, జీవించుటకు, మాతో మాట్లాడుటకు, మీరు మేము ఏకరీతిగా ఉండుటకు ప్రభా నీ పరిశుద్ధత మాకిచ్చుటకు అయ్యో తండ్రి ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యంగా మా వద్ద మీరు ఉంటున్నందుకై నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రభా నీకు వందనాలు వేకువజామున, ప్రభా నీకు స్తోత్రములు ఈ వేకువజామున, మమ్మల్ని సృష్టించిన వాడా నీకు స్తోత్రములు వేకువజామున, మాకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభు నాయన ప్రార్థించే యోగ్యత దయచేసిన వాడానికి స్తోత్రములు ఈ వేకువజామున ప్రభు. ఈ దినాన మాకు ఇయ్యబోతున్న మా యేసయ్యా నీకు స్తోత్రములు ఈ వేకువజామున, వేలాది కోట్లాది స్తోత్రములు నాయన. ఎందరైతే నీ బిడ్డలు ప్రభు నాయన ప్రార్థన చేస్తున్నారో ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా నీ బిడ్డలు ఎందరైతే అయ్యా గలమెత్తి వారి యొక్క కంఠ స్వరం వినిపిస్తున్నారో వేకువజామున ప్రభువా, వారి అందరూ ధన్యులు ధన్యురాలు ప్రభు నాయన. అట్టి బిడ్డల పట్ల ప్రభు నాయన నీ కృప ఉంచి ప్రార్థన చేసే ధన్యత ప్రతిరోజు ప్రభు నాయన నీ బిడ్డలకి ఇస్తున్నందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి మా కన్నీళ్ళ ద్వారా ప్రభు, మా మనసారా, మా నోరారా, మా హృదయపూర్వకముగా ప్రభు నాయన ప్రార్థన చేసే యోగ్యత ధన్యత ప్రభు నాయన మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున మరలా మాకు ఇచ్చినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మేము వెలుచున్న ప్రతి పని ముట్టులో మీరే వెలుచున్న మార్గంలో మరల తిరిగి గృహానికి వచ్చే మార్గంలో ప్రభు ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడమని నేను వేడుకుంటున్నాం. మా పరిశుద్ధత మా పరిశుద్ధత మీరిచ్చిన ఈ పరిశుద్ధత కాపాడుకొనుచు ఈ లోకంలో పవిత్రంగా జీవించుటకు సహాయం చేయమని ప్రభా నేను మహిమపరిచే వారి బిడ్డగా ఈ లోకంలో వెలుచున్నప్పుడు కూడా నేను స్తుతించే వారి బిడ్డలుగా ప్రభు నాయన అయ్యా మమ్మల్ని ప్రభు స్తోత్రములు అట్టి యోగ్యతలో అట్టి ధన్యతలో ఉంచమని ప్రభా నిన్ను వేడుకుంటున్నాం. ప్రభా ఈ ప్రార్థన అంతయు ప్రభు మీరే ఆలకించమని నీ పాదాల సన్నిధిలో ప్రభా ఈ ప్రార్థన చేరుస్తూ మా ప్రార్థనకు జవాబులిచ్చిన గొప్ప దేవుడవని నమ్ముచు విశ్వసిస్తూ నీ ప్రియకుమారుడైన మా ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.